Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో మనం నిబంధన మందసం అంటే ఏమిటో తెలుసుకుందాం. నిబంధన మందసం అనేది యెహోవా ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం ప్రాచీన ఇశ్రాయేలీలు తయారు చేసిన ఒక పవిత్రమైన పెట్టె. ఆ పెట్టె కొలతలు, అది ఎలా ఉండాలి అనే సూచనలన్నీ యెహోవాయే ఇచ్చారు. ఆ మందసంలో యెహోవా ఇచ్చిన శాసనము అంటే 10 ఆజ్ఞలు రాసి ఉన్న 2 రాతి పలకల్ని భద్రంగా ఉంచేవాళ్ళు. దానిని ఎలా నిర్మించారు అంటే, ఆ మందసం 2.5 మూరల పొడవు, 1.5 మూరల వెడల్పు, 1.5 మూరల ఎత్తు ఉండేది. దాన్ని తుమ్మ చెక్కతో తయారు చేసి లోపల బయట బంగారు పూత పూసి కళాత్మకత ఉట్టిపడేలా అంచులను చెక్కారు. స్వచ్ఛమైన బంగారంతో మందసానికి ఒక మూత తయారు చేశారు. అంతేకాకుండా 2 బంగారు కెరూబులను తయారు చేసి ఆ మూత 2 కొనలపై చెరొకటి ఉంచారు. ఆ కెరూబుల ముఖాలు ఎదురెదురుగా ఉండి మందసం మూతను కప్పే విధంగా వాటి రెక్కలు పైకి విప్పబడినట్లుగా ఉండేవి. బంగారు ఉంగరాలు పోతపోసి వాటి మందసపు 4 కాళ్లపైన అంటించారు. ఆ తరువాత తుమ్మ చెక్కతో కర్రలు తయారు చేసి వాటికి బంగారు రేకు తొడిగి వాటిని బంగారు ఉంగరాల్లో ఉంచి వాటి సహాయంతో మందసాన్ని మోసేవాళ్ళు. అసలు ఈ మందసాన్ని ఎక్కడ పెట్టేవారు? మందసాన్ని తయారు చేసే సమయంలోనే ఒక ప్రత్యక్ష గుడారాన్ని కూడా తయారు చేశారు. ప్రత్యక్ష గుడారం అంటే ఆరాధన కోసం ఉపయోగించబడేలా, ఎక్కడికి కావాలి అంటే అక్కడికి తీసుకెళ్లేందుకు వీలుగా ఉండేలా తయారు చేయబడిన ఒక గుడారం. మొదట్లో ఆ నిబంధన మందసాన్ని ప్రత్యక్ష గుడారంలోని అతి పరిశుద్ధ స్థలంలో ఉంచారు. ఆ అతి పరిశుద్ధ స్థలం యాజకులకు ప్రజలకు కనిపించకుండా ఒక తెరను అడ్డంగా ఉంచారు. కేవలం ప్రధాన యాజకుడు మాత్రమే సంవత్సరంలో ఒకరోజు అంటే ప్రాయశ్చిత్తార్థ రోజున ఆ తెర లోపలికి వెళ్ళి మందసాన్ని చూసేవాడు. కొంతకాలం తరువాత ఆ మందసాన్ని సొలొమోను ఆలయంలోని అతి పరిశుద్ధ స్థలంలోనికి మార్చారు. ఆ మందసం భద్రపరచబడిన కొన్ని పవిత్రమైన వస్తువులు ఉండేవి. దేవుడు సీనాయి కొండ మీద ఇశ్రాయేలీలతో చేసిన ఒప్పందానికి అవి గుర్తుగా ఉండేవి. ఇశ్రాయేలీలు ఆ మందసాన్ని చూసినప్పుడల్లా దేవుడు తమతో చేసిన ఒప్పందాన్ని వాళ్ళు గుర్తు చేసుకునేవాళ్ళు. ప్రాయశ్చిత్తార్థ రోజున చేసే ఆచరణలో ఆ మందసానికి ముఖ్యమైన పాత్ర ఉండేది. మొదట 10 ఆజ్ఞలు చెక్కబడి ఉన్న 2 రాతి పలకల్ని ఆ మందసంలో ఉంచారు. ఆ తరువాత మన్నా ఉన్న బంగారు పాత్రను, చిగురించిన అహరోను కర్రను కూడా రాతి పలకలతో పాటు ఆ మందసంలో ఉంచారు. అయితే కొంతకాలం తరువాత బంగారు పాత్రను, అహరోను కర్రను మందసంలో నుండి తీసేశారు. ఎందుకంటే మందసాన్ని సొలొమోను ఆలయంలోకి మార్చే సమయానికి అవి మందసంలో లేవు కనుక అలా చేశారు.
మందసాన్ని మోసుకెళ్లే విధానం ఎలాంటిది అంటే, తుమ్మ చెక్కతో చేసిన కర్రల సహాయంతో లేవీయులు మందసాన్ని తమ భుజాలపై మోసుకుని వెళ్ళాలి. ఆ కర్రలు ఎప్పుడూ మందసానికే ఉంటాయి. కాబట్టి లేవీయులు నేరుగా మందసాన్ని ముట్టుకోవలసిన అవసరం ఉండదు. ప్రత్యక్ష గుడారంలోని పరిశుద్ధ స్థలాన్ని, అతి పరిశుద్ధ స్థలాన్ని వేరుపరుస్తూ ఒక తెర ఉండేది. మందసాన్ని ఒక చోట నుండి మరో చోటుకు మోసుకెళ్లేటప్పుడు ఆ తెరను దానిపై కప్పేవాళ్ళు. అసలు ఈ మందసం దేన్ని సూచిస్తుంది? మందసం దేవుని ప్రత్యక్షతను సూచిస్తుంది. ఉదాహరణకు అతి పరిశుద్ధ స్థలంలోని మందసంపై, అలాగే ఇశ్రాయేలీల డేరాలపై ఒక మేఘం ఉండేది. అది దేవుని ప్రత్యక్షతకు, ఆయన ఆశీర్వాదానికి గుర్తుగా ఉండేది. అంతేకాకుండా మందసంపై ఉన్న కెరూబుల గురించి బైబిల్లో మాట్లాడుతూ యెహోవా కెరూబుల మధ్య ఆసీనుడై ఉండేవాడని చెప్తోంది. దీన్ని బట్టి మందసంపై ఉన్న కెరూబులు యెహోవా వాహనానికి లేదా రథానికి సూచనగా ఉన్నాయి. మందసం యెహోవా ప్రత్యక్షతకు, ఆయన ఆశీర్వాదానికి సూచనగా ఉండేది. కాబట్టి ఆ మందసాన్ని సియోనుకు మార్చిన తరువాత రాజైన దావీదు యెహోవా సియోనువాసి అయి ఉన్నాడు అని అన్నాడు. ఆ పవిత్రమైన పెట్టెను వర్ణించడానికి బైబిల్ చాలా పేర్లు ఉపయోగిస్తుంది. వాటిలో కొన్ని ఏమిటంటే సాక్ష్యపు మందసం, నిబంధనా మందసం, యెహోవా నిబంధనా మందసము, బలమునకు ఆధారమగు యెహోవా మందసము అని చాలా పేర్లు ఉన్నాయి. మందసానికి ఉన్న మూతను కరుణాపీఠపు గది అని పిలిచేవాళ్ళు. మూత అనే పదం ప్రాయశ్చిత్తార్థ రోజున చేసే ఒక ప్రత్యేకమైన పనిని సూచిస్తుంది. ఆ రోజున ప్రధాన యాజకుడు బలి అర్పించిన జంతువుల రక్తాన్ని ఆ మూత వైపు, అలాగే దాని ముందు చిమ్ముతాడు. ప్రధాన యాజకుడు చేసే ఆ పని వల్ల తన కోసం, తన ఇంటి వాళ్ళ కోసం, ఇశ్రాయేలీల సమాజం అంతటి కోసం తమ పాపాలకు ప్రాయశ్చిత్తం కలుగుతుందని, వాళ్ళ పాపాలు కప్పబడతాయని నమ్ముతారు. నిబంధనా మందసం ఇప్పటికీ ఉందా? ఉండడానికి ఎలాంటి ఆధారాలు లేవు. అసలు మన కాలంలో నిబంధనా మందసం అవసరం లేదని బైబిల్ చెబుతుంది. ఎందుకంటే అప్పట్లో నిబంధనా మందసం ఏ ఒప్పందానికైతే గుర్తుగా ఉందో దాని స్థానంలో యేసు బలిపై ఆధారపడిన కొత్త ఒప్పందం అమలులోనికి వచ్చింది. అందుకే నిబంధనా మందసం ఉండని ఒక కాలం వస్తుందని, అయినా సరే దేవుని ప్రజలు దాని గురించి చింతపడరని బైబిల్ ముందుగానే చెప్పింది. కొత్త ఒప్పందం అమలులోకి వచ్చిన తర్వాత అపోస్తలుడైన యోహానుకు ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో అతనికి నిబంధనా మందసం పరలోకంలో ఉన్నట్లు కనిపించింది. అతనికి కనిపించిన ఆ మందసం కొత్త ఒప్పందంపై దేవుని ప్రత్యక్షతను, ఆయన ఆశీర్వాదాన్ని సూచించింది.
నిబంధన మందసం అనేది అద్భుత శక్తులు ఉన్న పెట్ట అని చాలామంది అనుకుంటారు. కాదు, నిబంధనా మందసం ఉన్నంత మాత్రాన విజయం వరించదు. ఉదాహరణకు ఇశ్రాయేలీలు హాయి దేశంతో యుద్ధం చేస్తున్నప్పుడు మందసం ఇశ్రాయేలీల గుడారాల్లోనే ఉంది. అయినప్పటికీ ఒక ఇశ్రాయేలీయుడు చేసిన నమ్మక ద్రోహం వల్ల వాళ్ళు హాయి దేశస్థుల చేతుల్లో ఓడిపోయారు. ఆ తర్వాత కూడా ఇశ్రాయేలీలు ఫిలిస్తీయులతో యుద్ధం చేస్తున్నప్పుడు నిబంధనా మందసాన్ని తమతో పాటు యుద్ధం జరిగే స్థలానికి తీసుకెళ్లారు. అయినప్పటికీ వాళ్ళు ఓడిపోయారు. అందుకు గల కారణం ఏమిటంటే ఇశ్రాయేలీలైన హోఫ్ని, ఫినేహాసు అనే ఇద్దరు యాజకుల చెడుతనమే. ఆ యుద్ధంలో ఫిలిస్తీయులు నిబంధనా మందసాన్ని ఎత్తుకెళ్లారు. అయితే వాళ్ళు దాన్ని తిరిగి ఇశ్రాయేలీలకు తీసుకొచ్చే వరకు యెహోవా ఫిలిస్తీయులపై తెగుళ్లను రప్పిస్తూనే వచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.